వారి యొక్క సమస్యల్ని మేనేజర్ గారి దృష్టికి, ఇక్కడ ఉన్నటువంటి అందరి దృష్టికి తీసుకొస్తున్నాం. ఈరోజు ఈ యొక్క ఎలక్ట్రానిక్ బండ్లు రకరకాల కంపెనీలు తయారు చేసినప్పటికీ కూడా వెయిట్ చేశాం. అయితే మన గంగులప్ప గారు మా స్టాండ్ లీడర్, నేను కూడా ఒకప్పుడు.
మదనపల్లి బజాజ్ ఆటో షోరూం అండి. ఈరోజు కొత్తగా మన బజాజ్లో బ్యాటరీ వెహికల్స్, కొత్తగా ఈవీ వెహికల్స్ లాంచ్ అయినాయండి. మొదటిది వచ్చేసి చిన్న బండి, ఆర్ఈ ఈవీ చిన్న బండి. మైలేజ్ అదే మైలేజ్ రేంజ్ వచ్చేసి వన్ ఎయిటీ త్రీ కిలోమీటర్స్ వస్తుందండి. నెక్స్ట్ రెండో బండి వచ్చేసి బజాజ్ ఎల్డి లగేజ్ వెహికల్. అది వచ్చేసి mileage range one seventy three kilometers వస్తుంది. దీని ఫీచర్స్ ఏంటంటే, మిగతా వెహికల్స్ వాళ్ళ మాదిరిగా హెవీ ఛార్జర్ ఉండదండి. మామూలుగా నార్మల్ ఛార్జర్ ఉంటుంది మన దగ్గర. అంటే ఆ, ఎక్కడైనా ఈజీగా పెట్టుకోవచ్చు, ఆ, ఇంట్లో కానీ ఎక్కడైనా. ప్లస్ రెండోది వచ్చేసి మైలేజ్ వచ్చేసి వన్ సెవెంటీ త్రీ కిలోమీటర్స్ వస్తుంది రేంజ్. మిగతా పోలిస్తే, మిగతా ఎలక్ట్రికల్ వెహికల్స్, బ్యాటరీ వెహికల్స్ ఏదైతే పో- పోలిస్తే మా వెహికల్ అత్యధికంగా మైలేజ్ వస్తుందండి వేరే ఏ వెహికల్స్తో పోల్చుకుంటే. నెక్స్ట్ ఇంకో ఇంకోటి వచ్చేసి టెక్నాలజీ కొత్తది కానీ సేమ్ మా బజాజ్ ఏదైతే ఉందో సేమ్ అదే భరోసాతోనే మేము వస్తున్నాము మార్కెట్లోకి. ఇంకొకటి, కస్టమర్కి వచ్చే లాభాలు ఏంటంటే, మా బజాజ్ బండి తీసుకుంటే కస్టమర్కి వచ్చే మెయిన్ లాభం ఏంటంటే, నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది ఒకసారి ఛార్జ్ చేసుకుంటే. జస్ట్ యాభై నుంచి అరవై రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. అదే మన డీజిల్ బండి, సిఎన్జి బండి డైలీ మూడు వందల నుండి నాలుగు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మన బ్యాటరీ వెహికల్ అయితే యాభై నుంచి అరవై రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది.